నమస్కారం, మీరు చూస్తున్నది Janhit samachar యూట్యూబ్ ఛానల్. చూడండి ఇలాంటి ముఖ్యాంశాలు. నేను మీ బాబురావు కరి.
మీరు చూస్తున్నది Janhit samachar యూట్యూబ్ ఛానల్. చూడండి ముఖ్యాంశాలు. అఖిల పద్మశాలి సమాజం భవనంలో పద్మశాలి సమాజం కొందరు బాంధవుల ఒక మీటింగ్ జరిగింది. పద్మశాలి సమాజం సభ్యత్వం రుసుము తగ్గించినందుకు సమాజం సభ్యులు కొందరు అభ్యంతరం తెలిపారు. సమాజం అధ్యక్షునికి కొన్ని సూచనలు చేశారు. మీటింగ్లో పాల్గొన్న సమాజం సభ్యులు కొందరు ఏమంటున్నారు వినండి.
జై మార్కండేయ, జై జై మార్కండేయ.
ఏమైతుందంటే గుర్తేనా, ఇలా మీరు రెండు వేల చేస్తున్నారు, పక్క మంది అన్నారట, గరీబ్ వాళ్ళు ఉన్నారు ఇంకా అవుతారు అన్నారు. అందులో అదే విధంగా చూడబోతే ఈ భవనము ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఒక ముప్పై ఏళ్ళ కింద, ఇరవై ఇరవై ఏళ్ళ కింద స్టార్ట్ అయ్యేటప్పుడుగా దీనికి కోట్ల కోట్లు పైసలు అవసరం పడ్డది. అప్పుడు పదివేల నుండి లక్షల కొద్ది రూపాయలు ఇచ్చారు. వాళ్ళకి మెంబర్షిప్ ఇవ్వంటే ఇవ్వని అన్నారు. అన్నప్పుడు వాళ్ళు ఇవాళ ఐదు వేల గురించి ఇంత కొట్లాడుతున్నట్టే మెంబర్ ఈ భవనాన్ని కట్టడానికి పది పది వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేలు ఇచ్చిన వాళ్ళ వాళ్ళకి హక్కు ఉండదా? వాళ్ళకి తీసుకునేటానికి ఏమున్నది? వాళ్ళెంత వాళ్ళు ఉంటేనే వాళ్ళు మెంబర్షిప్ మన ఏది డొనేషన్ ఇస్తేనే ఈ భవనం తయారైంది, ఈ భవనం తయారైతేనే ఈ మెంబర్షిప్ తయారైంది. చెట్టును మొత్తం కిందికెళ్ళి చూసుకుంటూ వస్తారు కానీ డైరెక్ట్ మీదికెళ్ళి ఆలోచిస్తున్నారు. భవనం తయారైన వాళ్ళు ఎన్నో రాజకీయం అవుతుంది. ఈ రాజకీయం కాకుండా డోనర్లకు కూడా అలా స్థా స్థాయిగా ఇజ్జత్ ఇచ్చి అక్కడి నుండి స్టార్ట్ చేయాలని మా యొక్క కోరికలు.
అందరికి ఇక్కడ పిలిచే కారణము మన లైఫ్ మెంబర్ కి గురించి సంబంధించింది ఉంది. నేను ఆ బాడీ మీటింగ్ లో ఉండే, ఆ బాడీ మీటింగ్ లో ఢాయి హజార్ రూపాయ రెండు వేల ఐదు వందల రూపాయలు పాస్ అయినాయి. సో దానికి మన పద్మనగరాలు అన్ని అన్ని ఆ, భివండి వర్గాల కొన్ని అబ్జెక్షన్లు వచ్చినాయి. సో ఆ హిసాబ్ తోటి ఏమేమో మీటింగ్లో జరిగింది అవన్నీ అందరికీ ఏర్పాటు. కానీ కాకపోతే మనకు నేను as a body member, as a అఖిల పద్మశాలి సమాజ్ ఉపాధ్యక్ష గారుగా నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నా మన కమిటీకి కే ఇక్కడ ఇంత పెద్ద సంఖ్యలో మన పబ్లిక్ వచ్చారు, దీని గురించి ఆలోచించి ఆ రెండు వందల ఐదు వ- రెండు వం- రెండు వేల ఐదు వందలు అది తీసుకోవాలా లేకుంటే అది బి తీసుకోకుండా ఫ్రీ చేయాలా, అది మీరు డిసిజన్ తీసుకోవాలా. ఇది అందరి ఒక కోరిక ఉంది. అదే విధంగా వాళ్ళు ఐదు వేలు ఇచ్చిర్రు, వాళ్ళందరూ ఇప్పుడు వచ్చిర్రు, బాగా మంది మాకు ఫోన్ చేస్తుర్రు. ఐదు వేలకు మరి దానికి ఒకటి వన్ ప్లస్ వన్ ఇస్తారా, మరి దాన్ని రిఫండ్ ఏం చేస్తారా, దాని గురించి మీరు తక్కువ ఆలోచించాలి. నేను ఇక్కడ వచ్చిన మా ఎల్ఏ సాగర్ అన్న వీళ్ళందరూ, నాగేష్ అన్న, కుందన్ పురుషోత్తం వీళ్ళందరూ ఇక్కడ ఇక్కడ అన్ని లీడ్ తీసుకుంటారు. అలా నేతృత్వం మేము.
సుధా మేము మాకు ఇచ్చా ఉన్నది, మాకు ఓటక్కి ఇవ్వాలి. ఆ ఓటక్కు అడిగితే వాళ్ళు ఏమంటారు, మా ఎవరు ఒప్పుకుంటలేరు, చేస్తలేరు. అది దీనికి ఒప్పుకుంటే ఏంది, అయితే సమాజమా లేక ఏమన్నా పార్టీ? ఓ పది మంది ఒప్పుకున్నారు, పద్నాలుగు మంది ఒప్పుకోలేదు, అందుకని మేము పాస్ చేస్తున్నాం అంటే ఏంటిది? మళ్ళీ ఇంకో జనరల్ మీటింగ్ అని ఉంటుంది, మీరు చదువుకోరు మంచిగా. జనరల్ మీటింగ్లో పాస్ చేసుకోవాలి, పాస్ చేసుకున్న తర్వాత దాన్ని ఇష్యూ చేయాలి మీరు.
ఏమన్నా అంటే కోర్టుకు పొమ్మంటే పోను అంటుర్రు. నేను ఆల్రెడీ పోయినా. ఇరవై ఐదు వందల విషయంలో వస్తే నేను ఓపెన్ గా చెప్తున్నా, పోయినా. ఇదివరకు రాక డోనర్లకు వాళ్ళకి చేయకపోతే వీళ్ళు చేసిన తప్పులు, వీళ్ళకు కుంభకోణాలన్నీ నేను కోర్టు ద్వారా బయట పెట్టున్నాను. జై మార్కండేయ.
టెన్ థౌసండ్ రత్తనే లేదు లేదు మీరు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్ మంచిగా ఉంటుంది, మన హాల్ గురించి సమాజ్ గురించి అని తీసుకున్నారు. థర్టీ థౌసండ్ తీసుకున్నారు. థర్టీ థౌసండ్ తీసుకున్నారు అంటే ఇంకా సమాజ్ తర్వాత మేమే అడిగినామంటే మాకు ఒక మెంబర్షిప్ ఇవ్వండి, మేము ఇక్కడ ఎవరైతే డొనేషన్ ఇచ్చారంటే అట్లా కలవాలి, మీకు ఇస్తే అందరికీ కలవాలి. అరే ఎవరైతే పదకొండు వందల మంది రింపారో అలాగే మేము డొనేషన్ ఇచ్చినాం కదా, కానీ ఐదు వేలు తక్కువ పడ్డాయా? డొనేషన్ ఇచ్చిన వాళ్ళకి ఇయ్యాలిగా, ఇయ్యాలి. ఇప్పుడు తప్పు మేము ఏదో చలో మళ్ళీ అప్పుడు మళ్ళీ పాంచ్ హజార్ ఒక్కొక్కరు పాంచ్ హజార్ రింపి మేము అయినాం. కానీ ఇప్పుడు జో వీళ్ళు జో గేమ్ ఆడుతుంది చూడు, మేము ఇప్పుడేమనుకున్నాం డొనేషన్ రింపిన వాళ్ళకి మాకు కావాలి మెంబర్షిప్, మేము తీసుకునే తిడతాం. ఇప్పుడు
ఐదు వేలు నింపిరో వాళ్ళకు బాధగా ఉంటది. దాని గురించి కూడా మరి మరి మీరు ఏం చేయగలుగుతారు, దాని గురించి కూడా ఆలోచించాలి అని నా యొక్క ఉన్నాము. అందరికీ కలిసి మనకి ఈడ ఎవరు ఈడ పద్మనగర్ కాదు, కామత్ గారు కాదు, లేకుంటే కొమ్మడిపాడ కాదు, ఏ విషయం కాదు. నేను ఎప్పుడు ఆ ఈ కామడపాడ కోమడపాడ లేకుంటే కామత్ గారు అని పద్మనగర్ గురించి ఎప్పుడు నేను ఆలోచించలేదు, ఆలోచించకూడదు. ఎందుకంటే మనం పద్మశాలి సమాజ బాంధవులందరూ ఒకటే, ఏ ఏరియాలో ఉన్నా కానీ వాళ్ళు సమాజ పద్మశాలి బాంధవులే. కాబట్టి అందరి గురించి ఆలోచించి మనము గరీబు గరీబ్ అని ఇప్పుడు గరీబులు ఎవరు లేరు. పద్మనగర్లో ఎంత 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 ఇది ఉన్న శ్రీమంతులు అంతగా కూడా వేరే ఏరియాలో కూడా ఉన్నారు. ప్రతి ఒక్క చోటు ఇప్పుడు సహచరుల మీదే బతికేటోళ్ళు చాలా టెన్ పర్సెంట్ కూడా లేరు. కాబట్టి అందరూ ఉద్యోగాలు చేస్తుర్రు, అందరూ ఇది చేస్తుర్రు. కాబట్టి ఎవరికి ఐదు వేలు అయితే మనం ఇవరకు నిర్ణయించినామో అదే ఉంటే బాగుంటది అని దాని గురించి మీరు నచ్చ విచారణ చేస్తారని ఆశిస్తూ జై మార్కండేయ.
మరొక వారు హెచ్చరిస్తున్నా ఇది అందరికీ, ఈ నిర్ణయం తీసుకున్న వాళ్ళందరికీ. నేను కూడా ఒక సమాజం లోపల, అఖిల పద్మశాలి సమాజం లోపల నేను ఒక మాజీ ఖజాందారుగా చెప్తున్నా నేను. ఎందుకంటే ఇది ఏదైతే డిసిజన్ అయింది తప్పు జరిగింది, చాలా తప్పు. గరీబు అనుడు మాత్రం ఎవరి నోట్లకి వెళ్ళి కూడా రావద్దు సమాజం లోపల. సమాజంలో కులానికి అందరూ బరబరే, సమాజంలో అందరూ బరబరే. ఇలా డబ్బు ఉంటే ఎవరి ఇంటికి వాడు చేయడు, కానీ మాత్రం సమాజం లోపల అందరం సమానం. అదొకటి మాత్రం అందరు గమనించాలి. మేమేమో పెద్ద తుర్రుకాను లెక్క మేము తోకలు పెట్టుకొని ఇలా గరీబుల గురించి విచారం చేసినామంటే అది మాత్రం గలత్. అది విచారం మంచిగా చేయరు, సమాజం ఐక్యమత్యం గురించి చేయరు, సమాజం బల గురించి చేయరు. ఇలా అట్టిగానే పదహారు వందల మంది అయ్యిర్రా, పదహారు వందల మంది అట్టిగానే లైఫ్ మెంబర్ అయ్యిర్రా. ఎంత రంగరంగ వైభవంగా మన ఎలక్షన్ జరిగినాయి, అట్టిగానే జరిగినాయా? తగ్గించేది అవసరం ఏమున్నది? ఎవరితో చర్చ చేసిర్రు అంటే మీరు పదహారు మంది ఇరవై మంది కమిటీలో మాట్లాడుకుంటే అది ఓకేనేనయ్యా? ఆ రోజు మేము అక్షయ తృతీయ నాడు చాలు చేసినాం, ఎంతమంది ఉత్సాహంగా వచ్చి తీసుకున్నారు. మరి ఇప్పుడు వీళ్ళు ఇదే మెంబర్షిప్ కింద పెడితే వీళ్ళు ఇంట్లో ఎవరన్నా పోయి ధర్నా చేస్తుర్రా, మీరు ఎందుకు తక్కువ చేయలేదని? తక్కువ చేసే కారణం ఎందుకు వచ్చింది? అది మాత్రం మనందరికీ వివరంగా చెప్పినాకనే ఈ మెంబర్షిప్ తీసుకోవాలని నేను మరొక వారి కోరుకుంటున్నా. జై మార్కండేయ.
ఈ వార్తలు ఇంతతో సమాప్తం. రేపు మళ్ళీ కలుసుకుందాం కొత్త వార్తలతో. మా ఛానల్ మొట్టమొదటిసారి చూసేవారైతే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించింది దాని మీద కామెంట్ ఖచ్చితంగా చేయండి. వీడియో నచ్చితే మిత్రులతో షేర్ చేయండి. మా ఛానల్ వీడియో మీరు పూర్తి చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్, జై మహారాష్ట్ర.